విధి హాస్పిటల్కి వెళ్లిన తర్వాత తను తన క్యాబిన్లో కూర్చుని ఉంటుంది. అప్పుడే తన డోర్ నాక్ అవుతుంది. విధి కమీన్ అని అంటుంది. అప్పుడు అతను లోపలికి వచ్చి విధి వైపు చూస్తూ ఉంటాడు. విధి ఎవరు అని తన తల పెకెత్తి చూస్తుంది. ఎదురుగా వైభవ్ నుంచుని ఉంటాడు. విధి తన మనసులో అనుకుంటుంది, ఇతనికి ఏమైంది, ఏం మాట్లాడకుండా అలానే చూస్తున్నాడు అని ఏం తెలియనట్టు వైభవ్తో అంటుంది. చెప్పండి, నేను మీకు ఏదైనా సాయం చేయగలనా అని అంటుంది. ఒకవేళ మీరు పేషెంట్ అయితే కూర్చోండి అని అంటుంది. అప్పటికి వైభవ్ తన సెన్స్లోకి వస్తాడు. తను అంటాడు, ఓ హెలో, నేనేమీ పేషెంట్ కాదు. ఓ అయితే మీరు పేషెంట్ ఫ్యామిలీ మెంబర్స్ తరపున అని అంటుంది. లేదు, నా పేరు వైభవ్ మహేశ్వరి. విధి అంటుంది, ఓ మీరు విజయ్ మహేశ్వరి గ్రాండ్ సన్ కదా, ఆయనకి ఏమైంది? నాకు తెలిసి ఆయనకి ఇప్పటికీ డిశ్చార్జ్ అయిపోవాల్సిందే అని అంటుంది. అప్పుడు వైభవ్ అవును, ఆయన డిశ్చార్జ్ అయ్యారు అని అంటాడు. విధి అంటుంది, అయితే మరి ఏదైనా సమస్య అని అంటుంది. అప్పుడు వైభవ్ అవును ప్రాబ్లమే, మీరు నాతో మా ఇంటికి రావాలి అని అంటాడు. విధి అంటుంది, వైభవ్ మీకు తెలిసి ఉండాలి, నేను ఎవరి ఇంటికి వచ్చి ట్రీట్మెంట్ చేయను, మీరు ఆయన్ని తీసుకుని హాస్పిటల్కి రండి అని అంటుంది. వైభవ్ అంటాడు, లేదు మీరు వచ్చి తీరాలి అని విధి కాళ్లు పట్టుకుంటాడు. విధి అంటుంది, వైభవ్ మీరు ఏం చేస్తున్నారు అని అంటుంది. వైభవ్ తన మనసులో లేదు నాకే అర్థం కావడం లేదు నేను ఏం చేస్తున్నానో. వైభవ్ నువ్వు కేవలం నానమ్మ కోసమే ఇవన్నీ చేస్తున్నావ్ అని మీరు నాతో వస్తానని అంటేనే నేను మీ కాళ్లు వదులుతాను అని అంటాడు. విధి అనుకుంటుంది, హ్యాండ్సమ్గా ఉండే అబ్బాయిలు అందరూ పిచ్చివాళ్లే, విక్కీ తన్మయ్ తక్కువ అయ్యారని ఇప్పుడు ఇంకొకడు అని అంటుంది. విధి అంటుంది, నువ్వు ఇప్పుడు పైకిలే, లేదంటే నేను నీతో రాను అని అంటుంది. వైభవ్ అంటాడు, అంటే నేను నీ కాళ్లు వదిలేస్తే నువ్వు నాతో వస్తావా అని అంటాడు. ముందు నువ్వు పైకిలే, నేను వస్తాను అని అంటుంది. వైభవ్ పైకి లేచి విధి చేయి పట్టుకొని సరేరా అని తనతో తీసుకెళ్లబోతాడు. విధి అంటుంది, అరె కొంచెం ఆగు, నా ఫోన్ నా బ్యాగ్ అయినా తీసుకొనివ్వు అని అంటుంది. వైభవ్ అంటాడు, సరే నువ్వు నీ వస్తువులు తీసుకో, నేను కార్ తీసుకుని వస్తాను అని అంటుంది. తరువాత ఇద్దరూ కలిసి మహేశ్వరి మ్యాన్షన్ చేరుకుంటారు. వైభవ్ విధి వైపు గేట్ ఓపెన్ చేస్తాడు. విధి బయటకి వస్తుంది. ఆ ఇంటి ముందు గార్డెన్ మధ్యలో ఫౌంటైన్ చుట్టూ చెట్లతో చాలా అందంగా ఉంటుంది. వైభవ్ విధి చేయి పట్టుకుని తనని లోపలికి తీసుకెళతాడు. వాళ్లు లోపలికి రావడం చూసి నిర్మలా గారు అంటుంది, అక్కడే ఆగండి, మొదటిసారి మా ఇంటికి వచ్చావ్, హారతి ఇవ్వకుండా లోపలికి ఎలా వస్తావు అని నిర్మలా మీరాతో చెప్పి హారతి పల్లెం తెప్పించి హారతి ఇచ్చి విధిని లోపలికి తీసుకువెళుతుంది. విధి లోపలికి వెళ్లగానే నిషా వచ్చి తనని హగ్ చేసుకుంటుంది. తరువాత నిషా విధి హెయిర్ చీక్స్ పట్టుకుని, మీరు ఎంత అందంగా ఉన్నారు, ఎవరైనా ఇంత అందంగా ఎలా ఉంటారు, నన్ను కూడా మీలాగా అందంగా చేయండి అని అంటుంది. తన మాటలు విని విధి ఏంటి ఈ ఆమ్.
మాయి ఇలా పిచ్చిదానిలా మాట్లాడుతుంది, మమ్మీ మీ ఇంట్లో అందరూ ఇంతేనా అని అనుకుంటుంది. విధి అంటుంది, పేషెంట్ ఎక్కడా, నన్ను పేషెంట్ దగ్గరకి తీసుకెళ్ళండి అని అంటుంది. తన మాటలు విని అందరూ పేషెంట్ ఏంటి అని చూస్తూ ఉంటారు. తన్మయ్ వాళ్ల నానమ్మ దగ్గరకి వెళ్లి తన చెవిలో, నానమ్మ నా పని తనని కేవలం ఇక్కడికి తీసుకురావడం, తర్వాత మీరే మాట్లాడుకోండి అని అంటాడు. తరువాత నిర్మలా గారు అంటుంది, అరె విధి నువ్వు ముందు కూర్చో అని తనని సోఫాలో కూర్చోపెట్టి ఇక్కడ ఎవరూ పేషెంట్ లేరు అని అంటుంది. అప్పుడు విధి అబద్ధపు కోపం చూపిస్తూ, మరి అయితే మీరు నాకు అబద్ధం ఎందుకు చెప్పారు అని అంటుంది. నిర్మలా గారు అంటుంది, అరె నీకు అబద్ధం చెప్పకపోతే నువ్వు రావు కదా, అందుకే అబద్ధపు సాయం తీసుకోవాల్సి వచ్చింది అని అంటుంది. నిర్మలా గారు అంటుంది, చూడమ్మా నేను చెప్పే విషయం జాగ్రత్తగా విను. మీ అమ్మకి ఇరవై సంవత్సరాలు వచ్చినప్పుడు తను తన ఫ్రెండ్తో కలిసి కాలేజ్కి వెళుతుంటే తన ఫ్రెండ్ వాళ్ల అమ్మకి యాక్సిడెంట్ అయ్యింది. తను కూడా తనతో కలిసి హాస్పిటల్కి వెళ్ళింది. తన ఫ్రెండ్ వాళ్ల ఫ్యామిలీ దగ్గర డబ్బులు లేకపోయేసరికి తన తల్లి ట్రీట్మెంట్ ఆలస్యం అయ్యేసరికి తను చనిపోయింది. అప్పటి నుండి మీ అమ్మ బాధగా ఉండేది. నేను ఒకరోజు తనని అడిగాను, అమ్మా నమ్రత నువ్వు ఎందుకు అంత బాధగా ఉంటున్నావని. తను చెప్పింది, అమ్మా నేను డాక్టర్ చదవాలి అని అనుకుంటున్నాను అని చెప్పింది. అప్పుడు నేను అన్నాను, కాని నువ్వు డాక్టర్ ఎందుకు అవ్వాలి అనుకుంటున్నావు అమ్మా? నువ్వు బిజినెస్ గురించి చదువుకొని తర్వాత మీ అన్నయ్యకి బిజినెస్లో సాయం చేయి, మనకి బిజినెస్ ఉంది కదా అని అన్నాను. తను చెప్పింది, కాని అమ్మా నేను డాక్టర్ చదివి డబ్బు లేని వారికి వారి ప్రాణాలు పోకుండా ట్రీట్మెంట్ చేయాలని అనుకుంటున్నాను, మీరు నాన్ నాతో మాట్లాడు, నాకు వేరే కాలేజీలో అడ్మిషన్ తీసుకోండి అని అంటుంది. తరువాత నేను వాళ్ల నాన్నతో మాట్లాడాను, ఆయన కూడా ఒప్పుకున్నాడు. తర్వాత తను డాక్టర్ చదువు కోసం వెళ్లి సంవత్సరం తర్వాత తిరిగి వచ్చింది. వాళ్ల నాన్న తనకి మంచి సంబంధం చూసి పెళ్లి ఫిక్స్ చేశారు. తనని పెళ్లి తర్వాత తన చదువు కంటిన్యూ చేయమని చెప్పారు. కాని తను తిరిగి వచ్చిన తర్వాత మాతో చెప్పింది, తనకి ఈ పెళ్లి ఇష్టం లేదని, తను ఎవర్నో ప్రేమిస్తుంది అని. ఆ మాట విని వాళ్ల నాన్నకి చాలా కోపం వచ్చింది. ఎందుకంటే ఆయన పెళ్లికి అన్ని ఏర్పాట్లు చేశారు. అందుకే ఆయన కోపంతో తనని చెంప దెబ్బ కొట్టి ఇంట్లో నుండి వెళ్లకుండా చేశారు. అలానే పదిహేను రోజులు అయిపోయాయి. ఒకరోజు నేను తన గదిలోకి వెళ్లి చూస్తే తను అక్కడ లేదు. నేను అంతా వెతికాను, కాని తను నాకు ఎక్కడా కనిపించలేదు. అప్పుడే తన గదిలో ఒక లెటర్ దొరికింది. దానిలో నమ్రత, అమ్మా నాన్న నన్ను క్షమించండి, ఈ పెళ్లి నాకు ఇష్టం లేదు. నేను ఈ పెళ్లి చేసుకుంటే మూడు జీవితాలు నాశనం అవుతాయి, అందుకే నేను ఈ ఇల్లు వదిలి పెట్టి వెళ్ళిపోతున్నాను అని రాసి ఉంది.
తరువాత మేము తనని చాలా వెతికాం కానీ తను మాకు ఎక్కడా కనిపించలేదు. తర్వాత కొన్ని సంవత్సరాల తరువాత మాకు ఒక లెటర్ వచ్చింది. దాంట్లో రాసి ఉంది, అమ్మా నాన్న మీరు నన్ను క్షమించండి, మీరు ఎలా ఉన్నారు, నేను ఒక కూతురికి జన్మనిచ్చాను, నేను నా కూతురితో భర్తతో సంతోషంగా ఉన్నాను, మీరు కూడా సంతోషంగా ఉన్నారని ఆశిస్తున్నాను అని ఉంది. తరువాత విధి అంటుంది, మీరు చెప్పేవి అన్ని నిజం అని నేను ఎలా నమ్మాలి అని అంటుంది. అప్పుడు నిర్మలా గారు సరే నువ్వు ఇలారా, నేను నీకు ఒక మ్యాజిక్ చూపిస్తాను అని అంటుంది. ఆవిడ విధి మెడలో ఉన్న లాకెట్ తీసి దాన్ని ఓపెన్ చేస్తుంది. విధి చిన్నప్పటి నుండి ఆ చైన్ వేసుకుంటుంది కానీ తనకు ఆ లాకెట్ తెరవచ్చని తనకు తెలీదు. అది చూసి విధి ఆశ్చర్యపోతుంది. నిర్మలా గారు అంటుంది, విధి నాకు తెలుసు మీ అమ్మ నీకు ఈ లాకెట్ గురించి ఏం చెప్పలేదని అంటూ ఇటు చూడు, ఇది మీ అమ్మ చిన్నప్పటి ఫోటో, ఇది నేను, ఈయన మీ తాతయ్య అని, ఇప్పుడు నీకు నమ్మకం కుదిరిందా అని అంటుంది. విధి అంటుంది, నేను మా అమ్మ గది ఒకసారి చూడొచ్చా అని అంటుంది. విజయ్ మహేశ్వరి అంటాడు, అరే అమ్మా ఈ ఇల్లే నీది, నువ్వు ఎక్కడికైనా వెళ్ళొచ్చు అని అంటుంది. అప్పుడు నిషా వచ్చి తనని తన అమ్మ గదిలోకి తీసుకెళుతుంది. విధి వాళ్ల అమ్మ గదిలోకి వెళ్లి చూస్తే అక్కడ అన్ని తన తల్లి ఫోటోలు తనకి కనిపిస్తాయి. విధి కొంచెం సేపు వాళ్ల అమ్మ ఫోటో చూస్తూ, అమ్మా ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు ఒక విషయం అర్థం అయింది. నేను నిజంగా నీ కూతుర్నే, నేను కూడా నీలాగే ప్రేమ నిజం అనుకోని నా ఆనుకునే వాళ్లని బాధపెట్టాను, నేను కూడా బాధపడ్డాను, నీ ఫ్యామిలీ మొత్తం చాలా మంచివాళ్లు అమ్మ అని అంటుంది. తరువాత విధి కిందకి వచ్చి సరే నేను ఇప్పుడు హాస్పిటల్కి వెళ్ళాలి అని అంటుంది. నిర్మలా గారు విధిని ఆపి సరే నువ్వు సాయంత్రం ఇక్కడికే రా, ఇంక నువ్వు ఇక్కడే ఉంటావని అంటుంది. కాని అమ్మమ్మ నేను మీతో ఉండలేను అని అంటుంది. అప్పుడు విధి తాతయ్య అంటారు, ఎందుకు నీకు మీ అమ్మ విషయంలో నేను చేసిన విషయం గురించి కోపంగా ఉందమ్మా అని అంటాడు. విధి ఆయన దగ్గరకి వెళ్ళి లేదు తాతయ్య అలాంటిది ఏం లేదు, ఏది జరగాలి అని ఉంటే అది జరుగుతుంది అని అంటుంది. మీకు అమ్మ ఎవర్ని పెళ్లి చేసుకుందో ఏమైనా తెలుసా అని అంటుంది. అప్పుడు ఆయన అంటారు, లేదు అమ్మా ఆ విషయం తెలిస్తే మేమే తనని మా దగ్గరకి తీసుకువచ్చే వాళ్లం అని అంటాడు. నువ్వు ఇంకా ఇక్కడే ఉండాలి అని ఆయన అంటారు. విధి అంటుంది, లేదు నేను ఇక్కడ ఉండలేను, ఇక్కడ నుండి నా హాస్పిటల్కి వెళ్ళటానికి రెండు గంటలు పడుతుంది, అలా అయితే నేను నా డ్యూటీ ఎలా చేయగలను అని అంటుంది. మరియు నేను వారానికోసారి మిమ్మల్ని కలవడానికి ఖచ్చితంగా వస్తాను అని అంటుంది.
అంతలో నిషా అంటుంది, విధి నువ్వు ఏం చేస్తావని అంటుంది. వైభవ్ తనకి ఎంటర్టైన్మెంట్ కంపెనీ ఉంది అని అంటాడు. అప్పుడు నిషా అంటుంది, అంటే అక్కడికి సెలబ్రిటీస్ కూడా వస్తారు కదా, నేను కూడా మీతో వస్తాను, మీరు నన్ను కూడా తీసుకెళ్ళండి అని అంటుంది. అప్పుడు వైభవ్ నువ్వు అక్కడికి వెళ్ళి ఏం చేస్తావ్, నువ్వు నాతో ఆఫీస్కి రా అని అంటాడు. నిషా అంటుంది, నేను నీతో మాట్లాడలేదు, నువ్వు మాట్లాడకు అని అంటుంది. విధి అంటుంది, సరే నేను నిన్ను నాతో తీసుకెళ్తాను, కాని నేను చాలా స్ట్రిక్ట్ బాస్ ని, నువ్వు ఒక ఎంప్లాయ్ లాగా ఉండాలి అని అంటుంది. వైభవ్ అంటాడు, విధి తను నీకు ఇంకా పని ఎక్కువ చేస్తుంది అని అంటాడు. అప్పుడే వైభవ్ వాళ్ల అమ్మ వైభవ్ నువ్వు తనని ఇబ్బంది పెట్టకు అని అంటుంది. నిషా నేను వెంటనే నా లగేజ్ ప్యాక్ చేసుకుని వస్తాను అని అంటుంది. విధి తర్వాత అందరి దగ్గర ఆశీర్వాదం తీసుకొని అక్కడ నుంచి వెళ్ళిపోతుంది. విధి దార్లో నిషాతో నువ్వు అందరిలా పనిచేయాలి, నేను నీతో కూడా స్ట్రిక్ట్గా ఉంటాను అని అంటుంది. ఇప్పుడు నువ్వు నాతో ఉంటున్నావు కాబట్టి నా సీక్రెట్స్ అన్నీ నీకు తెలియాలి, నేను నీకు ఇప్పుడు చెప్పబోయేది నువ్వు ఇంట్లో అస్సలు చెప్పొద్దు, సమయం వచ్చినప్పుడు వాళ్లకి నేనే చెప్తాను అని అంటుంది. విధి చెప్తుంది, నిషా నాకు ఇద్దరు పిల్లలు, శివి, శివాయ్, నువ్వు ఈ విషయం ఇంట్లో చెప్పొద్దు అని అంటుంది. నిషా అంటుంది, ఏంటి నీకు పెళ్ళయిందా, నీకు పిల్లలు ఉన్నారా, ఇదైతే మంచి విషయం, దీనిలో దాచిపెట్టేది ఏముంది, ఈ విషయం విని ఇంట్లో వాళ్లు కూడా సంతోషపడతారు అని అంటుంది. విధి అంటుంది, లేదు నాకు పెళ్లి కాలేదు. నిషా అంటుంది, వాట్? విధి అంటుంది, నువ్వు ఇప్పుడు ఇంకా ఏమీ అడగకు, ఈ పిల్లలు ఎలా, ఈ పిల్లలు ఎవరి పిల్లలు అని అంటుంది. వాళ్ళిద్దరూ అలా మాట్లాడుకుంటూ ఆఫీసుకి వస్తారు. విధి అసిస్టెంట్ తనకి మీటింగ్ ఉందని చెప్తుంది. విధి నిషా నువ్వు ఈరోజు రెస్ట్ తీసుకో, రేపటి నుండి పని మొదలుపెట్టు అని మీటింగ్ రూంలోకి వెళ్లగానే తన దృష్టి ఎదురుగా ఉన్న రుద్ర, అమృత మీద పడుతుంది. విధి ఎవరి ముఖం అయితే చూడకూడదు అనుకుంటుందో వాళ్లే తనకి ఎదురుపడుతున్నారు అని లోపలికి వెళుతుంది. విధి వెళ్లి తన సీట్లో కూర్చుంటుంది. అమృత రుద్ర చేతులు మీద తన చేయి పెట్టి రుద్ర వైపు చూస్తూ ఉంటుంది. అమృత విధిని చూసి రుద్రకి ఇంకా అతుక్కొని కూర్చొని తన వైపు చూస్తూ ఉంటుంది. రుద్ర ఇవన్నీ పట్టించుకోకుండా విధిని చూస్తూ ఉంటాడు. విధికి కోపం వచ్చి తన సీట్లో నుండి లేచి తన చేత్తో బల్ల మీద కొట్టి, మిస్టర్ రాథోడ్ మీరు రొమాన్స్ చేయడానికి ఇది మీటింగ్ రూమ్, ఇదేం రొమాంటిక్ ప్లేస్ కాదు, మీరు అందుకోసమే వస్తే.
మీకు మీటింగ్ మీద ఇంట్రెస్ట్ లేకపోతే మీరు మీ గర్ల్ ఫ్రెండుతో కలిసి ఇక్కడి నుండి వెళ్ళొచ్చు అని అంటుంది. ఆ పుడే రుద్ర తన సెన్స్లోకి వస్తాడు. అమృత వైపు చూడగానే అమృత తన చేయి తీసేస్తుంది. తను లేచి విధిని, you bitch, నీకు ఎంత ధైర్యం నా రుద్రతో అలా మాట్లాడటానికి? నాకు బాగా తెలుసు నువ్వు ఇంతవరకు ఎలా వచ్చావో, బయటపడితే నీ కంపెనీ పరువు నీ పరువు ఏమవుతుందో తెలుసా అంటుంది. విధి తన మాటలకి కోపం వచ్చి పెద్దగా అరుస్తూ అంటుంది, Get out of my office అని అంటుంది. అమృత అంటుంది, నీకు ధైర్యం ఉంటే నన్ను బయటకి పంపి అని అంటుంది. విధి తన ఫోన్ తీసుకుని గార్డ్స్కి ఫోన్ చేసి అమృతని బయటకి పంపిస్తుంది. రుద్ర ఏం మాట్లాడకుండా గేట్ వైపు చూస్తూ ఉంటాడు. విధి రుద్ర వైపు చూసి, మిస్టర్ రాథోడ్, మీరు కూడా వెళ్ళాలి అనుకుంటే వెళ్ళొచ్చు, గేట్ తీసే ఉంది అని అంటుంది. అక్కడ ఉన్నవాళ్లతో అంటుంది, మీరు మీటింగ్ మీద ధ్యాస పెట్టండి, లేదంటే మీరు కూడా ఇక్కడి నుండి వెళ్ళొచ్చు అని అంటుంది. తరువాత ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అంటే చూస్తూ ఉండండి. నా ప్రేమా నువ్వే, నా ద్వేషము నువ్వే.